Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున మన దేవుని వాక్యమునకు మన దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. నిజమే, దేవుడు దావీదుతో చెప్పినటువంటి మాట, దావీదుతోటి అన్న మాట ఏమిటంటే, గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి నిన్ను, గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి నిన్ను తీసుకొచ్చి రాజుల సింహాసనం మీద కూర్చోబెట్టిన అని దేవుడు అంటాడు. ఇంకా దావీదు గురించి దేవుడు కొన్ని మాటలు మాట్లాడతాడు. ఎలాగంటే అంటే ఆ మాటలు, గొర్రెల పెండ ఎత్తుకునేటువంటి నిన్ను, గొర్రెల పెంట ఎత్తుకునేటువంటి నిన్ను, ఆ గొర్రెల వెంబడి తిరిగేటువంటి నిన్ను, గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి నిన్ను తీసుకొచ్చి ఈ రోజున రాజుల సింహాసనం మీద కూర్చుండబెట్టా అని దేవుడు దావీదు గురించి చెప్తాడు. చెప్పి ఏమని అంటాడంటే, దావీదుకు వచ్చినటువంటి సింహాసనానికి ఏ అపాయము లేదు, ఆయనకు వచ్చినటువంటి ఆపద ఏమీ లేదు. నువ్వేమని చెప్తావు అంటే, నాతాను ప్రవక్త అంటే పాస్టర్ లాగా అనుకోండి. ఆ నాతానికి దేవుడు చెప్తాడు, నువ్వు పోయి దావీదుతోటి ఈ మాటలే కాకుండా ఇంకొక మాట ఏం చెప్తావు అంటే, అతని సింహాసనము ఎప్పటికీ కూడా అలాగ నిలబడిపోతుందని చెప్పు, ఎప్పటికీ కూడా అలాగనే నిలబడిపోతుందని చెప్పు అని నాతాను ప్రవక్తకి దేవుడు చెప్పి పంపిస్తాడు. మన జీవితాల్లో కూడా పశువుల వెంబడి, గొర్రెల వెంబడి, పొలాల వెంబడి, ఆ పొలం గట్ల వెంబడి, ఇంకా లేని పరిస్థితులలో బలహీనమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి ఆ స్థితిలో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని దేవుని ఘనమైన ఏర్పాటును బట్టి ఆయా రకాలుగా ఆయన పరిశుద్ధమైనటువంటి మందిరానికి నడిపించి మనలను ఈ రోజున ఈ రీతిగా నడిపిస్తూ ఉన్నాడు. ఆయన నడిపింపును మన జీవితాల్లో మనము స్థిరపరచుకుందాం. దావీదుకు స్థిరపరిచిన దేవుడు మనకి కూడా అదే స్థితిని కలగజేస్తానని ప్రమాణం చేసి మరీ చెప్తా ఉన్నాడు.
ధ్యానించుకుందాం. దావీదుతో అన్న మాటలు మొదటి దినవృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనంలో ఇలాగే రాయబడి ఉన్నది. కావున నీవు నా సేవకుడైన దావీదుతో చెప్పవలసినదేమనగా, సైన్యములకు అధిపతి యెహోవా ఈ ప్రకారము సెలవిచ్చుచున్నాడు, నీవు నా జనులైన ఇశ్రాయేలీయుల మీద అధిపతిగా ఉండునట్లు గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుండి తీసుకొని, గొర్రెల దొడ్డి నుండి తీసుకొని, ఆ గొర్రెల శాలలో ఉన్నటువంటి ఆ దావీదుని తీసుకొని సింహాసనం మీద కూర్చోబెట్టినట. రాజు కూర్చోవలసినటువంటి రాజవంశాలకు మాత్రమే దక్కాల్సినటువంటి సింహాసనాన్ని దేవుడు ఈ గొర్రెల వెంబడి, ఈ గొర్రె ఎప్పుడు పెండేస్తుందో పెండేస్తుందో అని దాని వెనకే తట్ట తెలుసు కదా, తట్ట పట్టుకొని నిల్చుంటాడు. ఈ తట్ట పట్టుకొని నిల్చున్న మనుషుల్ని తీసుకొచ్చి రాజు కూర్చునే సింహాసనం మీద కూర్చోబెట్టిండు దేవుడు, కూర్చోబెట్టిండు దేవుడు. అంతటి స్థిరత్వాన్ని కలగజేసే దేవుడు మన దేవుడు. ఇప్పుడు మన జీవితాల్లో, ప్రత్యేకంగా మీ జీవితాల్లో ఆయన స్థిరమైనటువంటి ఆలోచన చెక్కు చెదరదు. మీ ఆలోచన దావీదుకు వలె స్థిరపరచుకొని దేవునితో నడుస్తా ఉండండి. ఎన్ని శ్రమలు వచ్చినా సరే, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు మీ జీవితానికి ఎదురైనా సరే తొలగిపోవద్దు ఈ దేవునిలో నుంచి. ఆయన మిగిలినటువంటి వాళ్ళకిలాగా ఒక సింబల్ కాదు, సింబల్ ఒక గుర్తు కాదు. ఏది దానికి దీనికి అట్లాగ ఇట్లా కానీ ఏదన్నా సింబల్, ఏదన్నా గుర్తు అని ఉంటే ఆ గుర్తు దేనికి గుర్తుగా ఉన్నదంటే జీవమునిచ్చేటువంటి దేవుడు, జీవపు దాత, నిత్య జీవి, నిత్య జీవమునిచ్చేటువంటి దేవుడు దానికి గుర్తుగా ఉన్నాడు. మిగిలినటువంటి వాటి విషయాల్లో మనము తలదూర్చొద్దు కానీ మనకొద్దు, కానీ మనకు దేవుడిచ్చినటువంటి ఈ మార్గం గురించి మనం ధ్యానించుకుందాం. ఈ నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు మనలని ఆయన శక్తి చేత, ఆయన బలము చేత స్థిరపరుస్తాడు. ఆమేన్. పరిశుద్ధుడైన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన స్థిరపరిచే దేవుడు, బలమై ఉన్నటువంటి మహాదేవుడు మనలని ఆయన పరిశుద్ధ మార్గంలో స్థిరపరుస్తా మనల్ని ఏం చేస్తాడంటే నడిపించుకుంటా పోతూనే ఉంటాడు, నడిపించుకుంటా పోతూనే ఉంటాడు. ఎక్కడ కూడా ఏ సందర్భంలో కూడా జారిపోయే పరిస్థితులు వస్తాయి అని తెలిస్తే ముందుగానే మనకు చెప్పి మనల్ని బలపరుస్తా ఉంటాడు.
ఈ మహా శ్రేష్టమైనటువంటి దేవుని ఎడల భయభక్తులు నిలిపిన మీ జీవితాలు స్థిరపడేంత వరకు, దేవునిలో మీరు బలపడేంత వరకు పరిశుద్ధుడైన దేవుని మార్గాన్ని విడిచిపెట్టవద్దు. ఆయన చేసేటువంటి తీర్మానాలు, ఆయన చేసేటువంటి ఆలోచనలు మన జీవితానికి స్థిరత్వాన్ని తీసుకొస్తాయి. స్థిరత్వాన్ని. ఈ వ్యవసాయం చేస్తే, బాగా వ్యవసాయం చేస్తే పొలాలు కొని మంచి రైతుగా పేరు తెచ్చుకుంటాడు. వ్యాపారం చేస్తే వ్యాపారాన్ని విస్తరించుకొని మంచి పేరు తెచ్చుకుంటాడు. కానీ ఈ గొర్రెల్లో మేపేటువంటి, ఈ గొర్రెల దొడ్డిలో ఆ పెండ ఎత్తేసుకునేటువంటి ఈ మనుషుడు, మీరు ఆలోచన చేస్తే, నేను ఆలోచన చేస్తే ఏం కావాలా? ఇంకొన్ని మందలు, ఇంకొన్ని గొర్రెల్ని పెంచుకొని గొర్రెలకు అధిపతి, లేకపోతే ఒక గొప్ప గొర్రెల ఫామ్ ఉంటుంది కదా, దాన్ని ఏర్పాటు చేయడమో జరగాలి. కానీ లైఫ్ టర్న్ అయిపోయింది. లైఫ్ టర్న్ అయిపోయింది. గొర్రెలకి అధిపతిగా ఉండాల్సిన మనిషి రాజులు కూర్చుండేటువంటి సింహాసనాన్ని అధిపతిగా ఉన్నాడు. అదే సందర్భంలో ఆ సింహాసనాన్ని స్థిరపరచుకున్నాడు. ఆ రైతుకైనా సరే సంపాదించిన భూమి ఎప్పటికీ ఉంటుందా అంటే చెప్పలేము. ఆ వ్యాపారం చేసేటువంటి మనుషులకి ఆ వ్యాపారాలు ఎప్పటికీ అలాగే ఉంటాయా అంటే చెప్పలేము. కానీ దావీదుకి ఆ సింహాసనం ఎప్పటికీ అలాగే ఉంటుందని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈ రోజు నెరవేరింది. క్రీస్తులో ఆ వాగ్దానం ఈ రోజు నెరవేరింది. ఈ క్రీస్తు దావీదు కొడుకు, దావీదు కొడుకు క్రీస్తు, దావీదు సంతానంలో నుంచి పుట్టినటువంటి మనుషుడు ఈ క్రీస్తు. ఈ క్రీస్తుకి దావీదుకు చేయబడినటువంటి ఆ వాగ్దానము నెరవేరింది. ఆమేన్. పరిశుద్ధుడు మన జీవితాలను స్థిరపరుస్తాడు, స్థిరపరుస్తాడు. హీనమైన స్థితిలో కాదు, హీనమైనటువంటి స్థితిలో కాదు, మీ జీవితాలను ఆశీర్వదిస్తాడు ఆయన. హీనమైన స్థితిలో ఉన్నటువంటి మీ జీవితాలను పట్టుకొని ఒక శ్రేష్టమైనటువంటి జీవితము వైపుగా నడిపించుకుంటా, ఆ శ్రేష్టమైనటువంటి జీవితంలో ఎవ్వరు కూడా కదిలించకుండా, ఎవ్వరు కూడా చెయ్యి వేసి తొలగించకుండా, ఈ పరిస్థితి అనేది మీకు రాకుండా దేవుడు మిమ్మల్ని స్థిరపరుస్తాడు. ఆమేన్. ఆయన వాగ్దానము నమ్మదగినది, నమ్మదగినది. ఆ నమ్మదగినటువంటి వాగ్దానము ఈ రోజు మన వాక్య ధ్యానమై ఉన్నది. ఏమై ఉన్నదంటే ఆ వాగ్దానము ఈ రోజు మన వాక్య ధ్యానము మొదటి దిన వృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనం.
నా మందిరమందును నా రాజ్యమందును నేను నిత్యము అతని స్థిరపరచెదను, అతని సింహాసనము ఎన్నటికి స్థిరముగా నుండునని అతనికి తెలియజేయుము. మన వాక్యం ఈరోజు అతని సింహాసనము ఎన్నటికీ స్థిరముగా నుండునని అతనికి తెలియజేయుము. దేవునికి స్తోత్రం. నువ్వే నాతాను, నువ్వు పోయి దావీదుకి ఏం చెప్తావు అంటే, దావీదా, నీవు ఇప్పటి వరకు ఈ మతం అని కానీ లేకపోతే ఈ ఒక స్థితి పరిస్థితి లేనటువంటి మనుషులు ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎంతగా నిన్ను బాధ పెట్టినా సరే నువ్వు వీటినన్నిటిని ఓర్చుకొని ఉన్నావు కదా. వీటినన్నిటిని కూడా రక్త సంబంధికులు కూడా వీడెవర్రా తలకాయ లేనోడు, మతం తీసుకొని మతంలోకి పోయి అడ్డమైన పనులన్నీ చేస్తా ఉన్నాడు అని చెప్పిన ఇలాంటి అవమానాలన్నీ పొందుకున్నావు కదా. పొందుకున్నందుకు దేవుడు నిన్ను స్థిరపరచబోతా ఉన్నాడు. ఎటువంటి స్థిరత్వమో తెలుసా? హీనమైనటువంటి స్థితి కాదు, ఘనమైనటువంటి స్థితి. ఆ ఘనమైనటువంటి స్థితిని మరెవ్వడు కూడా తీసివేయలేనటువంటి విధంగా ఆయన మిమ్మల్ని స్థిరపరచబోతూ ఉన్నాడు. ఆమేన్. Praise the lord. పరిశుద్ధుడు శక్తి కలిగినటువంటి దేవుడు, మతం కాదు, మతం కాదు. లేకపోతే ఈ ఉంటది కదా, కుటుంబాన్ని వెళ్ళదీసుకోవటానికి అవసరమైనటువంటి రేషన్ కాదు. కుటుంబం కావాల్సిన నెలంతా ఎంత పడుతుందో అంత రేషన్ ఇచ్చారు చాలు. ఇది కాదు, శక్తి కలిగినటువంటి మహాదేవుని కృపచేత మన జీవితాల్లో మనము స్థిరపరచబడబోతూ ఉన్నాము దేవుని చేత. దేవుని చేతనే, మనుషుల చేత, సంస్థల చేత కాదు, పరిశుద్ధుడైన దేవుని చేత. ఆమేన్. ఆ పరిశుద్ధుడైన దేవుడు మిమ్మును స్థిరపరచి బలపరచును గాక. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడైన తండ్రి, నిజమే పరిశుద్ధుడా, నీవు దావీదు అనేటువంటి గొర్రెల కాపరికి దావీదు మహారాజు అనేటువంటి కీర్తిని కలగచేసి అదే కీర్తిని శాశ్వత కాలము నీవు స్థాపించినటువంటి శక్తిమంతుడవని లేఖనాలు స్పష్టము చేస్తూ ఉండగా, అయ్యా, నేడు మా జీవితాలలో బలహీనమయ్యుండి రోజును గడపలేని స్థితిలో ఉన్నటువంటి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ పరిపూర్ణతలోనికి నడిపించిన నీవు అంతే శక్తిమంతుడవు.
ఈ రోజున మా జీవితాలకు అంతకు మించినటువంటి కృప చూపునై ఉన్నటువంటి మహాదేవుడవు. ఈ క్రీస్తు పరిశుద్ధ రక్తంలో కడగబడిన మేము దావీదు వలె స్థిరపరచబడినట్లు మా జీవితాలను, మా కుటుంబాలను, మా యొక్క ఉద్యోగాలను, మాకు తండ్రి కలిగిన సమస్తాన్ని కూడా దావీదు వలె మీ కృపను పొందుకొని స్థిరపరచబడుటకు మీరు మీ కుడి చేతితో మాకు సహాయములు దయచేయండి. అయ్యా, ఆన్లైన్ ద్వారా అనుసరించుచు ఉన్న ప్రతి సహోదరుని ఈ రీతిగా మీరు జ్ఞాపకం చేసుకోనండి. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.